Signature movie అంటే ఒక హీరో కోసం అతని బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అతని యాక్టింగ్ స్టైల్కి కానివ్వండి, పీక్ తీసుకువెళ్ళే రేంజ్లో ఉంటుంది ఆ సినిమా చూడటానికి. ఉదాహరణకి మనకి రవితేజ సిగ్నేచర్ మూవీ అనగానే కిక్ మూవీ. చెప్పాలంటే రవితేజ సినిమాకి సంబంధించి ఏమేమి ఉంటాయి అన్నీ బ్లో అప్ అయిపోయి ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటాయి. ఆ సినిమాను చూస్తే రవితేజ తప్ప వేరే వాళ్ళు చేయలేరు అనే రేంజ్లో ఉంటుంది మనకి. అట్లాగే ఈ మధ్యకాలంలో ప్రభాస్కి సలార్ మూవీ, సలార్ మూవీని ప్రభాస్ తప్పిస్తే వేరే ఎవరు చేసినా సరే ఎవరు చూడరు, అంత అద్భుతంగా దాంట్లో అమరిపోయాడు. అతని బాడీ లాంగ్వేజ్ని, అతని సందర్భంలో ఉన్న అతని హెల్త్ని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రశాంత్ నీల్ ఆ సినిమాని తీసిన విధానం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాంటి సిగ్నేచర్ మూవీ రావటం అనేది చాలా అరుదు ఏ యాక్టర్కైనా. కెరీర్లో ఒకటో రెండో మూడో నాలుగో వస్తాయి మ్యాక్సిమం, లాంగ్ కెరీర్ అయితే. దాంతోపాటు ఇలాంటి సినిమా మా హీరో కూడా పడితే బాగుండు అని చెప్పి ఇతరుల ఫ్యాన్స్ కూడా అనుకునే సినిమాలు రావడం అనేది కూడా చాలా అరుదు. అలాంటి రెండు ఫ్యాక్టర్లు కలిసిన సినిమా లూసిఫర్ మోహన్ లాల్కి. మోహన్ లాల్ బాడీ లాంగ్వేజ్, అతని కంప్లీట్ యాక్టర్ అనే ఇమేజ్ని ప్రతి దాన్ని మిక్సప్ చేసి బ్లో అప్ చేసి హైయెస్ట్ ప్రపోర్షన్లో చూపించిన సినిమా లూసిఫర్. చాలా గ్రౌండెడ్గా ఉంచుతూ ఇంటర్వెల్ దాకా అతని ప్రభావం గురించి వినటమే తప్పిస్తే ఎవరికీ కనపడకుండా మోహన్ లాల్ ఇమేజ్ని మాత్రమే వాడు. ఎందుకంటే అక్కడ మోహన్ లాల్ కాకుండా వేరే ఎవరన్నా ఉంటే ఈ బిల్డప్ ఏంట్రా బాబు అనుకుంటారు. కానీ అక్కడ మోహన్ లాల్ ఉండటం మాత్రమే ఉండటం మాత్రం మన వర్కౌట్ అయింది. ఉదాహరణకి రవితేజ తప్ప ఇంకెవరు ఆ సినిమాలో చేసినా సరే మన కిక్ సినిమాను మనం ఎంజాయ్ చేయలేం, ఇదేంటో తిక్కతిక్కగా ఉందనుకుంటారు. అదే ప్రభాస్ చేసిన యాక్షన్ సీక్వెన్స్ వేరే ఏ హీరో కన్నా పెట్టి చూస్తే కన్నా సలార్ కూడా అంతే అనిపిస్తుంది. అదేవిధంగా దీంట్లో కూడా మోహన్ లాల్ తప్ప వేరే ఎవరు, ఈవెన్ మమ్ముట్టి కూడా కొన్ని సందర్భాల్లో ఉంటే కనుక ఆ ఎఫెక్ట్ అనేది రాదు. అలాంటి సినిమా అది. గ్రౌండెడ్గా ఉంచి ఒక్కసారిగా అతని హీరోయిజం మొత్తాన్ని బ్లో అప్ చేశారు. ఇలాంటి వాడికి ఎవరు చేస్తున్నారు అన్నట్టుగా జాయద్ ఖాన్ పాత్రను చూపించేసి మనకి రాజమౌళి చెప్తాడు ఆ చోట, రాముడు అన్నవాడు కృష్ణుడితో పోలిస్తే కలర్ఫుల్ క్యారెక్టర్ కాదు మన పురాణాల్లో చెప్పుకోవాలంటే రాముడు అన్న పాత్ర తీసుకుంటే ఎట్లా అంటే, కానీ హనుమంతుడు లాంటి మహాబలశాలి, అన్ని అస్త్రశస్త్రాల్లో తేడా అవకాశాలున్న లక్ష్మణుడు లాంటి వాడు కూడా రాముడి కోసం తమ ప్రాణాలను అర్పించేస్తామంటారే. ఓ రాజ్యానికి రాజు అయిన సుగ్రీవుడు కానీ గుహుడు కానీ రాముడి కోసం ప్రాణం ఇచ్చి అది చేస్తాం ఇది చేస్తామంటారే. అంటే ఏంటి, వీళ్ళు ఇంత గొప్పవాళ్లే ఆయన కోసం కృషి చేస్తున్నారు అంటే ఆయన ఇంకెంత గొప్పవాడే అనే స్టైల్లో జయద్ ఖాన్ లాంటి క్యారెక్టర్ లాంటి వాడే మోహన్ లాల్ పాత్రని లేదా స్టీఫెన్ నెడుంపల్లికి అంత సహాయం చేయడానికి కట్టు బానిసలాగా పనిచేసేందుకు వస్తాడు చూసారా. ఆ ఎలివేషన్ అన్నదాన్ని అద్భుతంగా చూపించే సినిమా అది. అలాంటి క్యారెక్టర్ మా హీరో కూడా వస్తే బాగుండు అనుకుని చాలామంది అనుకున్నారు. మన తెలుగులో చిరంజీవి కూడా రీమేక్ చేశాడు దాన్ని, ఎందుకంటే అంత నచ్చింది సినిమా. అలాంటి సినిమాని ఈరోజు సీక్వెల్ తీసుకొచ్చారు అంటే ఎక్స్పెక్టేషన్స్ అన్న ఒరిజినల్ చూడండి. ఓ పక్క సిగ్నేచర్ మూవీ, రెండో పక్క రైవల్ ఫ్యాన్స్ కూడా మాకు కూడా అలాంటి సినిమా వస్తే బాగుంటుందని రెండు రకాలు ఒకే దాంట్లో కలిసిన మూవీ అనమాట.
దేశవ్యాప్తంగా లూసిఫర్ గురించి చర్చించారు, దాని గురించి చాలా విషయాలు చెప్పుకున్నారు, రాజకీయాలు రియలిస్టిక్గా చూపించారు. కానీ empuraan దగ్గరకు వచ్చేసరికి ఏమైంది అంటే ఎందుకో తడబడ్డారు. ఎక్కడ తడబడ్డారు అంటే చెప్తాను. మనం ఏదన్నా సినిమాని కానీ దేన్నైనా క్లాసిక్ అన్నదాన్నో చాలా గొప్పగా హిట్ అయిందాన్ని ముట్టుకోవాలి అంటే దాని ఎంతో దమ్ములు ఉండాలి. ఆ దమ్ము ఏ రేంజ్లో ఉండాలంటే నేను దీనికన్నా బెటర్గా చేస్తాను అనుకుంటే తప్పిస్తే దాన్ని మనం కట్టి కదిలించకూడదు. లేకపోతే ఏమవుతుందంటే మొదటి దాని ముందు ఇది కాస్త తేలిపోతుంది. ఈ సినిమాలో ఆ సమస్య రావడంతో పాటు రే రెండో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మొదటి సినిమాలో చూపించిన దాన్ని మొత్తాన్ని అండూ చేసేస్తారు సెకండ్ పార్ట్ బిగినింగ్లోనే. ఎట్లా అంటే జతిన్ రామదాస్ పాత్ర tovino thomas వేసింది, దాంట్లో అన్నకి నమ్మకంగా ఉంటూ ఒక అద్భుతమైన పాత్రగా మారి విదేశాల నుంచి వచ్చి తనకి తెలుగు సరిగ్గా అంటే అక్కడ మలయాళం సరిగ్గా రాకపోయినా సరే నేర్చుకుని ప్రజల కోసం నేను పనిచేస్తానని ప్రామిస్ చేస్తాడు. ఆ చేసిన వాడు కాస్త ఇందులో హఠాత్తుగా నెగటివ్గా మారిపోయి తనకే కొత్తగా పార్టీ పెట్టి నేనే అధికారంలో ఉండాలని కోరుకుంటాడు. అది కోరిక సహజంగా మనుషులకు ఉంటుంది. కానీ పాత్ర పరంగా మనం చూస్తే ఏమవుతుందంటే లూసిఫర్ లేదా empuraan లాంటి మన లా మోహన్ లాల్ స్టీఫెన్ నెడుంపల్లి ఈ ద్రోహాన్ని అడ్డుకోలేడా లేదా కనిపెట్టలేడా తమ్ముళ్ళలో ఉన్న మోసాన్ని అని అనుమానం మనకి బిగినింగ్లో వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనం కథ జరుగుతున్నా సినిమా చూస్తున్నా బిగినింగ్లోనే మనకు డౌట్ వచ్చింది అంటే ఖచ్చితంగా మనం ఏం చేస్తామంటే దాన్ని దాంట్లో ఇన్వాల్వ్ కాలేము. ఈ ఎఫెక్ట్ అనేది దీంట్లో చాలా బాగా పడింది. అట్లాగే సినిమాలో చాలా చోట్ల ఏమైందంటే ట్రోల్ మెటీరియల్ గురి అయ్యేటట్టుగా ఉంది కొన్ని చోట్ల. ఎట్లా అంటే ప్రతి చోట మోహన్ లాల్ ఇంట్రడక్షన్, ప్రతి చోట మోహన్ లాల్ ఇంట్రడక్షన్. జైలర్ సినిమా వచ్చినప్పుడు ఎవరో ఒకతను ట్విట్టర్లో మాట్లాడతాడు ఒక టాపిక్ రాస్తూ, ఇందులో రజనీకాంత్ ఇరవై ఏడు ఇంట్రడక్షన్ సీన్లు ఉన్నాయి, వాటన్నింటినీ కొట్టి సినిమా తీశాడు అనగానే చాలామంది నెగిటివ్గా మాట్లాడదాన్ని ట్రోల్ చేశారు. బట్ దాన్ని సపోర్ట్గా వచ్చిన వాళ్ళు చాలామంది మలయాళం మూవీ బఫ్స్ అనమాట. వాళ్ళు ఏం చెప్పారు అంటే ఇతను అన్నమాట కరెక్టే కదా అని చెప్పి. కానీ అదే మలయాళం మూవీ బఫ్స్ ఈ రోజున తీరా చూసేసరికి మనకి ఏమైందంటే మోహన్ లాల్ కూడా అట్లాగే ఇంటర్వ్యూ ఇంట్రడక్షన్ మీద ఇంట్రడక్షన్ సీన్లు విపరీతంగా అయిపోయేసరికి ఓ చోట మనకి ఓవర్ ఓవర్ బేరింగ్ కనిపిస్తుంది. మనం చూడలేం మరి అబ్బా ఎన్ని ఇంట్రడక్షన్లు ఏంట్రా, ఎన్ని మూమెంట్స్ ఏంటన్నట్టుగా. దాంతోపాటు కథ నుంచి బయటకు వచ్చేసినట్టుగానో డిస్కనెక్టెడ్గానో ఉంటాయి. అంటే ఉదాహరణకి రెండు వేల రెండులో జరిగిన అల్లర్లతో అవేవో మీకు తెలుసు, గోధ్రా ఘటన వాటి తదనంతర పరిణామాలు. ఆ సందర్భంలో జరిగిన అల్లర్లలో జాయద్ ఖాన్ అనే కుర్రాడు అతని ఇంట్రడక్షన్తో స్టార్ట్ అయిన సినిమా ఒకసారిగా నిడుంపల్లి అనే ఊరు వస్తుంది. అక్కడ మన స్టీఫెన్ నిడుంపల్లి, జతిన్ రామదాస్ వీళ్ళ ప్రియదర్శిని వీళ్ళందరూ ఈ పార్టీ ఉంది కదా కేరళను పాలించే పార్టీ, ఆ రూలింగ్ పార్టీ మూలాలు ఆ ఊళ్ళోనే ఉంటాయి. అక్కడ ప్రియదర్శిని ఇచ్చే అంటే మన మంజు వారియర్ వేసిన పాత్ర ఇచ్చే స్పీచ్ వాడితో స్టార్ట్ అవుతుంది. తర్వాత జతిన్ రామదాస్ నేను కొత్తగా పార్టీ పెట్టుకుంటాను అనుకుంటా రెబెల్గా మారటం అన్న దాంతో స్టార్ట్ అవుతుంది. తర్వాత ఎక్కడో ఆఫ్రికాలో మారిపోతుంది సిట్టింగ్, నైజీరియాలోకి ఇంకో చోట ఇంకో సిట్టింగ్ ఇది అవుతుంది. ప్రతి చోట మోహన్ లాల్ వస్తాడు, ఎక్కడో అక్కడ వచ్చిన చోటలో ఒక ఇంట్రడక్షన్ లాగా ఉంటుంది. పైగా స్క్రీన్లో దాదాపుగా వన్ అవర్ దాకా మన మోహన్ లాల్ కనపడకపోవడం ఇంకో లోటు. ఈ ట్రిక్ బాగా వర్కౌట్ అయ్యేది ఎవరికంటే హీరో ఇంట్రడక్షన్ లేట్ చేయడం అనేది బాగా వర్కౌట్ అయ్యేది ఎక్కువగా మమ్ముట్టికి వర్క్ అవుతుంది. ఎందుకు అంటే మమ్ముట్టికి ఉన్న ఆరా అలాంటిది, అతని ఇంటెలిజెన్స్ అంటే ఒక రకంగా ఉంటుంది. అంటే సినిమాలో మమ్ముట్టి ఎక్కడా కనపడకపోయినా సరే అతని ప్రజెన్స్ మనకు తెలిసేటట్టుగా అతని సినిమాలో జాగ్రత్త తీసుకుంటాడు. పైగా ఆ మనిషికి ఉండే చామ్ కానీ ఆ టేచర్ కానీ వేరు, అది also different type of aura. కానీ మోహన్ లాల్ వచ్చేసరికి ఏంటంటే మెయిన్లీ యాక్టింగ్ డిపెండెంట్. అలాంటి యాక్టింగ్ డిపెండెంట్ యాక్టర్ని తీసుకొచ్చేసి యాక్షన్ కన్నా కూడా సెటప్స్ లాగానో ఎలివేషన్స్ లాగానో బిల్డప్ లాగానో మేము చూపిస్తామన్నది ఈ సినిమాలో ఉన్న మెయిన్ ప్రాబ్లం. అనగానే వర్కౌట్ కాలేదు. ఇదే టైప్ ఆఫ్ ఇంట్రడక్షన్ సీన్లు కానీ మనకి మోహన్ లాల్ మమ్ముట్టికి కానీ రజనీకాంత్ లాంటి వాళ్ళకైతే ఇంకా అదిరిపోతుంది. ఇంకా నిజం చెప్పాలి అంటే చిరంజీవి ఈ సినిమాని చేస్తే బాగుండేది రీమేక్ నిజానికి, లేదా చిరంజీవిని ఈ సినిమాలో పెట్టి తీసిన వాళ్ళు బాగుంటుంది. ఎందుకంటే కథను ఇంకొంచెం కొహరెంట్గా రాసుకుని బాగా చేస్తే చిరంజీవికి ఈ టైప్ ఆఫ్ ఎలివేషన్స్ ఇవన్నీ బాగా వర్కౌట్ అవుతాయి. కానీ మోహన్ లాల్ దగ్గరకు వస్తే జనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఎక్కువగా యాక్షన్, నటన, అంతకంటే కంప్లీట్ యాక్టర్ అంటారు కదా, ఆ నటన అన్నదాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. దానికి ఏ మాత్రం ఛాన్స్ దీంట్లో లేదు. ఫస్ట్ పార్ట్లో మొత్తం అండర్ ప్లే చేయించారు. అండర్ ప్లే చేయించేటప్పుడు కళ్ళతో ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, పంచ పంచని పట్టుకుని ఇట్లా ఎగ్గట్టేది కానివ్వండి, లేకపోతే చేతి మూమెంట్ కానివ్వండి, అతను కర్మముల ఎగరవేయటం కానివ్వండి, చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ కూడా మనకు బాగా యాంప్లిఫై కలిపి చాలా వర్కౌట్ అయినాయి. కానీ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మొత్తం స్టైల్గా ఏదో లాగిచ్చేద్దామని చూసుకుంటాం వల్ల మనం చాలా చోట్ల దెబ్బతిన్నాడు. సో కథ ఏంటంటే తమ్ముడు రెబల్గా మారతాడు. ఒక పక్క ఇంటర్నేషనల్ లెవెల్లో మన అబ్రహాం ఖురేషి లేదా స్టీఫెన్ నెడుంపల్లి అసలు జీవితం అంటే ఏంటి వాటి గురించి చూపించుకుంటూ వస్తారు. అక్కడ ఉండే కొన్ని సన్నివేశాలు. కానీ మెయిన్ పాయింట్కి వచ్చేసరికి కేరళ సెట్టింగ్ వస్తుంది. కేరళ సెట్టింగ్ దగ్గర వచ్చేసరికి దాదాపు సగం సినిమా అయిపోతుంది. ఈ లోపల మనకి ఏమన్నా డిపోతుంది, ఎందుకు పోతుందో మనకు తెలియదు. అంటే ప్రతి చోట ఏం చేశారంటే ఒక కంప్లీట్ కథని మేము చెప్తున్నాము అన్న ఆలోచన లేకుండా నెక్స్ట్ పార్ట్ని ఎట్లా సెటప్ చేద్దాము, ఫస్ట్ పార్ట్లో ఉన్న వాడి పే ఆఫ్స్ ఎట్లా చేసుకొద్దాం, లేదా వాడిని ట్విస్ట్ ఎట్లా చేద్దామన్న పాయింట్తో రావడంతో సినిమా బాగా దెబ్బతింది. అంటే ఉదాహరణకి మనకి Lord of the Rings movies ఉన్నాయి కదా, లార్డ్ ఆఫ్ the రింగ్స్లో ఫస్ట్ పార్ట్లో ఒక క్లోజర్ ఇచ్చారు, థర్డ్ పార్ట్లో మనకి క్లైమాక్స్ ఉంటుంది అందరూ తెలుసు. మరి సెకండ్ పార్ట్ మధ్యలో ఏం చేయాలి? దానికి ఒక క్లైమాక్స్ ఉండదు, కథ మధ్యలో ఆపేసినట్టుగా అనిపిస్తుంది. దానికి ఏం చేశారంటే వాళ్ళు కథను కాస్త ముందుకు జరిపేసి కాస్త ఒక క్లిఫ్ హ్యాంగర్ దగ్గర ఆపేసి జనానికి ఆసక్తి కలిగేలా చేశారు. అంటే ఏమైంది, ఎవరి కోసమైతే వెతుకుతున్నారో హీరోలు అన్న వాళ్ళని వెతుకు వాళ్ళ పరిస్థితి ఏమైంది అన్న దాన్ని ఒక క్లోజర్ని ఇచ్చేస్తారు. అంటే ఒక కంప్లీట్ కథను చూసిన ఫీలింగ్ వచ్చింది. కానీ empuraan లో మనకు అట్లా జరగలేదు. కథ మనకు అసంపూర్తిగా మిగిలిపోయింది అనిపిస్తుంది, క్లైమాక్స్ చాలా ఇబ్బందిగా ఉందనిపిస్తుంది. ఒకే ఒక్క ప్యాసేజ్ దాదాపు నలభై నిమిషాల సన్నివేశాలు మనకి హీరోయిన్ని ఇబ్బంది పెట్టడము, empuraan వచ్చేసి ఆ అమ్మాయిని కాపాడటము అన్న సన్నివేశాలు అవన్నీ హీరోయిక్ ఎలివేషన్స్, యాక్షన్ సీన్స్ చాలా బాగా వచ్చినాయి. యాక్షన్ కొరియోగ్రఫీ బాగుంది. అంతకుముందు ఉన్న సన్నివేశాలు కానివ్వండి, ఆ తర్వాత వచ్చిన సన్నివేశాలు కానీ మనకి పెద్ద హైలైట్ అనిపించవు. ఇంటర్వెల్ సీన్ బాగుంది ఐసోలేటెడ్గా చూస్తే, కానీ సినిమా మొత్తంగా చూస్తే ఎఫెక్ట్ అనేది మనకు కనపడదు. ఇది సినిమా స్టోరీకి సంబంధించి. ఇక సినిమాటోగ్రఫీ వచ్చేసరికి సుజిత్ వాసుదేవన్ తన పనితనాన్ని పూర్తి ప్రాణం పెట్టి చేశాడు. ఏ రకంగా అంటే సినిమా సినిమాటోగ్రఫీ చాలా హైలైట్గా ఉంటుంది. అట్లాగే prithviraj sukumaran షార్ట్ మేకింగ్ కూడా చాలా స్టైలిష్గా, లావిష్గా, సినిమాని చూస్తే మనం బిగ్ స్క్రీన్ మీదే చూడాలి అనిపించే రేంజ్లో ఉంటుందన్నమాట. దాన్ని తగ్గట్టుగా తీసుకోవాలి జాగ్రత్త మొత్తం తీసుకున్నాడు. మురళీ గోపి ఈ సినిమా కథించాడు. యాక్చువల్గా మురళీ గోపి పొలిటికల్ థ్రిల్లర్స్ రాయడంలో బాగా ఫేమస్ మలయాళంలో. అతను రాసుకునే సన్నివేశాలు చాలా ఆర్గానిక్గా ఉంటాయి. మరి ఈ సినిమాకి ఏమైపోయిందో, స్టైల్ ఓవర్ కంటెంట్ అన్నట్టుగా వెళ్ళిపోవడం వల్ల అతను సరిగ్గా రాయలేకపోయాడా లేదా పట్టుతో తగ్గిపోయిందని తెలియదు. బట్ ఆ స్టోరీ అయితే సక్రమంగా ఏం లేదు, అంత ఎఫెక్టివ్గా అనిపించేటట్టుగా ఏం లేదు. ప్రతిదీ మళ్ళీ సెటప్ చేస్తున్నాం, ప్రతిదీ మళ్ళీ సెటప్ చేస్తున్నాం వెళ్ళిపోవడంలో మనకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. తర్వాత మ్యూజిక్ మ్యూజిక్ అన్నది ఈ టైప్ ఆఫ్ సినిమాలకి ఏ విధంగా, ఈ రకమైన సినిమాలకి ఏ విధంగా ఉండాలో దాన్ని తగ్గట్టుగా ఉంది తప్పిస్తే ప్రత్యేకంగా అదిరిపోయింది అని చెప్పుకునేందుకు ఏం లేదు. బాగుంది, ఎక్కడా సినిమాని చెడగొట్టలేదు, సినిమాలో నుంచి అవుట్ ఆఫ్ మూడ్ రాలేదు, సింక్ అయింది. బట్ ఎలివేషన్ ఇచ్చేంతకైతే లేదు, మ్యూజిక్తో వచ్చిన ప్రాబ్లం అది. బట్ మెయిన్ ప్రాబ్లం సినిమాకి ఏంటంటే రైటింగ్ అండ్ స్క్రిప్ట్. స్క్రిప్ట్ని ఆర్గానిక్గా డెవలప్ చేశారు లూసిఫర్లో, అదే ఆర్గానిక్ మిస్ అయ్యి ఎంత పెట్టుడుగా ఆర్టిఫిషియల్గా కనిపిస్తుంది. చూడండి మీరు, సినిమా కాస్త అనవసరపు సన్నివేశాలు చాలా ఉన్నాయి, అనవసరంగా ఇది ఖర్చు పెట్టారు, అనవసరంగా ఇది చేశారు. అంటే సినిమా మీద పెట్టిన బడ్జెట్లో పెట్టిన ప్రతిదీ మన స్క్రీన్ మీద కనిపిస్తుంది. గ్రాండ్ విజువల్స్ బాగుంటాయి, పెద్ద స్క్రీన్ మీద చూసేందుకు ఎక్స్పీరియన్స్ అన్నీ బాగుంటాయి. కానీ ఒక కథ ఉండదు, కొహరెన్స్ ఉండదు. మనం చూస్తున్న సేపు మనకి ఏదో చూస్తున్నాం ఏదో చూస్తున్నాం అనిపిస్తుంటుంది. దాని తగ్గట్టుగా ప్రతి మనకి ప్రిడిక్టబుల్గా ఉంటుంది. దానివల్ల సినిమా ఏమైపోయిందంటే మనకి మంచి ఎఫెక్ట్ రాదనమాట. ఎట్లా ఉంటుంది అంటే చూస్తున్న సేపు ఆ ఏదో చూస్తున్నాంలే అని డిజెంగేజ్ అయిపోయి మనం చూస్తాం. చెప్పా కదా మొదట్లోనే మనకి పడే ప్రశ్న వల్ల, అంటే లూసిఫర్ క్యారెక్టర్ని లేదా ఆ సినిమాని వల్ల మనకు వచ్చిన సమస్య ఎలా మారింది అంటే ఈ సినిమాని మనం చూడలేకపోతాం అనమాట. అది మనకు తెలుస్తుంటుంది వీడు ఎందుకు ఇట్లా మారాడని చెప్పి. ఆ చూపించేది ఏదో ఏదో పరిస్థితులను కల్పించేసి చివరిలోనో లేకపోతే ఇంటర్వెల్ దగ్గర వాడు దుర్మార్గుడు విలన్గా చూపించున్నా ఇంకో రకంగా ఉండేది. కానీ అలాంటిది లేకుండా ముందే హింట్స్ ఇచ్చేస్తారు ట్విట్టర్లో, మిగతా వాటి లీక్ అయిపోయింది, Jithin Ramdas is going to be one of the villains అని చెప్పి. సో అదన్నమాట సంగతి. ఇప్పుడు మనకి empuraan సినిమాని చూడాలా వద్దా అని క్వశ్చన్ వేసుకుంటే అఫ్ కోర్స్ ఆల్రెడీ బుకింగ్ బాగా జరిగిపోయినాయి, వెళ్ళి చూడాలనుకుంటే ఒకసారి చూడొచ్చు. బట్ చూస్తే బిగ్ స్క్రీన్ మీదే చూడాలి. మనకి ఓటీటీలో వాటిల్లో వస్తే చూద్దాం అనుకుంటే మనం బోర్ కొట్టి చాలా స్కిప్ చేసుకుని వెళ్ళిపోదాం. బట్ బిగ్ స్క్రీన్ మీద చూస్తే చూస్తున్నంతసేపు ఒక రకమైన ఎంజాయ్మెంట్ వస్తుంది ఫ్రెండ్స్తో వాళ్ళతో వెళ్తే కనుక. కాకపోతే బయటకు వచ్చిన తర్వాత మనకి ఏం చూసాం ఏం నడిచింది అనిపిస్తుంది. So the movie flatter to deceive. మేము ఇచ్చే rating two out of four. Thank you very much. చూస్తుండండి three TV.